విడిగా వ్యవహారం చేస్తూ ఉన్నారు. మహబూబ్ నగర్ ఎంపీ అంటే kodangal నియోజకవర్గానికి కూడా పార్లమెంట్ సభ్యురాలుగా ఉన్న శ్రీమతి డికే అరుణ గారు పోతే వారినేమో మధ్యలో అడ్డుకున్నారు, అడ్డుకొని పోనివ్వడం లేదు గ్రామానికి. కానీ కనీసం వార్డు మెంబర్ కూడా కానీ ప్రజలతోని కనీసం ఎన్నడూ కూడా ఎన్నుకోబడని ముఖ్యమంత్రి అన్న అనే ఒకే ఒక్క అర్హత, ముఖ్యమంత్రి అన్నగా ఉండడమే ఒకే ఒక్క అర్హత కలిగిన తిరుపతి రెడ్డిని ఏ గ్రామంలోనైతే నిన్న ఈ సంఘటన జరిగిందో అక్కడికి మూడు వందల మంది Congress వాళ్ళు పోయి ఇంటింటికి తిరుగుతూ ఈరోజు గత రెండు గంటలుగా మూడు గంటలుగా బెదిరిస్తా ఉన్నారని ఇప్పుడే మా నాయకులు మా సోదరులంతా చెప్తా ఉన్నారు. ఎంత నికృష్టమైన ప్రభుత్వం ఇది అంటే అణగారిన వర్గాలు, గిరిజనులు, దళితులు, బీసీలు ఎవరైతే భూములు కోల్పోతా ఉన్నారో దుద్యాలలో కానీ, లగిచర్లలో కానీ, లగచర్లలో కానీ, హకీంపేటలో కానీ, ఆ చుట్టూ ఉండే తాండాల్లో కానీ భూమిని కోల్పోతున్న సోదరులు బాధపడుతుంటే ఇవాళ వాళ్ళని జైళ్ళలో పెట్టి రాత్రంతా కొట్టి చిత్రహింసలు పెట్టి ఆ గిరిజన రైతుల్ని, ఆ దళిత రైతుల్ని ఇవాళ ఒకవైపు చిత్రహింసలు పెట్టడమే కాకుండా ఇప్పుడే సబితాక చెప్తా ఉన్నాను, ఒక అమ్మాయి తన ఇంట్లో ఉంటే లైట్లు ఆఫ్ చేసి వాళ్ళ భర్తను తీసుకొని పోవడానికి ఆ అమ్మాయి ఛాతీ మీద కాలు పెట్టి తొక్కి మరి వాళ్ళ భర్తను లాక్కొని పోయిన ఒక దుస్థితి. అంటే నాకు తెలిసి బహుశా గతంలో ఏ నియంత ఎలాంటి ఒక అప్రజాస్వామికమైన పాలకుడు కూడా చేయనంత దుర్మార్గమైన వ్యవహారాన్ని వాళ్ళ రేవంత్ రెడ్డి తన సొంత నియోజకవర్గమైన kodangalలో చేస్తా ఉన్నాడు. చేయడమే కాకుండా ఈరోజు తిరుపతి రెడ్డి అనే వ్యక్తి ఏ పదవి లేకపోయినా ఇవాళ అక్కడ తిరుగుతూ తన Congress అనుచరగణంతో స్వైర విహారం చేస్తూ ఆ పేదవాళ్ళ ఇళ్లలో వాళ్ళని ఇడిచిపెట్టాలంటే మీరు భూములు రాసియాలే, వాళ్ళని ఇప్పుడు పోలీసు వాళ్ళు ఇడిచిపెట్టాలంటే మీరు నేను చెప్పినట్టు వినాలే అనే విధంగా ఒక దుర్మార్గమైన బెదిరించే సాంప్రదాయాన్ని కూడా శ్రీకారం చుట్టినారు. నేను రాష్ట్ర డీజీపీని అడుగుతా ఉన్నా, ఈ రాష్ట్రంలో ఉన్నది ప్రభుత్వ జీతం తీసుకుంటున్నాం, ప్రజల చేత పన్నుల రూపంలో వస్తున్న జీతాలు తీసుకుంటున్న పోలీసు వాళ్ళు ఉన్నారా, లేదా రేవంత్ రెడ్డికి ప్రైవేట్ సైన్యంగా పనిచేస్తున్న పోలీసు వాళ్ళు ఉన్నారా? ఎందుకు, ఏ కారణం చేత మీరు ఈరోజు ఒక ఎంపీ గారిని ఆపుతారు? మహబూబ్ నగర్ ఎంపీ, రేపు మేము కూడా పోతాం, మమ్మల్ని కూడా అడ్డుకుంటారా? కానీ అదే తిరుపతి రెడ్డికి మాత్రం సెక్యూరిటీనిచ్చి ఆయన కూడా మూడు వందల మందినిచ్చి మరి అక్కడ వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ పెట్టినామన్నారు. ఎక్కడ పోయింది మరి మీ వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్? మూడు వందలు రెండు వందల మందితోన పోయి ఇంటింటికి పోయి బెదిరిస్తుంటే ఏం చేస్తున్నది మీ పోలీస్ వ్యవస్థ అని అడుగుతా ఉన్నాం. ఐఏఎస్ ఆఫీసర్లు, ఐపీఎస్ ఆఫీసర్లు మర్చిపోకండి, పక్కనున్న ఆంధ్రప్రదేశ్లో ఏం జరిగిందో మీరు చూసినారు. ఇలా అతి చేస్తే అతి వేషాలు వేస్తే రేపు Telangana లో కూడా గదే జరుగుతుంది. దయచేసి మీరు బలి పశువులు కాకండి. రేవంత్ రెడ్డి భూదాహానికి, రేవంత్ రెడ్డి అల్లుడి కోసం ఫార్మా కంపెనీ పేరిట పేదల భూములు గుంజుకునే ప్రయత్నం ఏదైతే చేస్తున్నాడో దానికోసం జరిగే ప్రహసనంలో మీరు అనవసరంగా అతి పాత్ర పోషించి బలి పశువులు కాకండి.
అన్నా
ఇవాళ పట్నం నరేందర్ రెడ్డి గారి భార్యకి, వారి తల్లి గారికి మేమందరం కూడా పార్టీ మొత్తం మీ వెంబడ ఉంది.
చెప్పండి.
కేసీఆర్ గారి ఆదేశం మేరకు మేమందరం కూడా మీ దగ్గరకు వచ్చినామని చెప్పడానికి, అదేవిధంగా రేపటి రోజున ఏ పేద రైతులనైతే ఈ ప్రభుత్వం అరెస్ట్ చేసిందో వారి కుటుంబాలకు కూడా ధైర్యం చెప్పడానికి మేమందరం కూడా పోతాం.
ఆల్రెడీ కిందికి దిగినా ఇప్పుడు నేను కింద ప్రెస్ మీట్ జరుగుతుంది, అయిపోయింది, రెడీగా ఉన్నా. రెడీ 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 అయిపోయింది.
ఒక నరేందర్ రెడ్డి గారికి మాత్రమే కాదు, ఆ పేద రైతులకు కూడా అండగా BRS party ఉంటది. వారి కుటుంబ సభ్యులకు కూడా ఇదే రకంగా ధైర్యం చెప్పడానికి మేమందరం కూడా పోతాం. ఎవరు అడ్డుకుంటారో, ఎందుకు అడ్డుకుంటారో, ఎందుకు సెలెక్టివ్ రూల్స్ ఉన్నాయో ఈ రాష్ట్రంలో తప్పకుండా డీజీపీ, చీఫ్ సెక్రటరీ కూడా చెప్పాల్సి వస్తుంది. ఇంకొకటి, ఏ రైతులనైతే గిరిజన రైతులను కొట్టినారో, ఏ రైతులనైతే చిత్రహింసలు పెట్టినారో వాళ్ళకు ముందే ఇప్పుడు మెడికల్ ఎగ్జామినేషన్ చేయాలి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఖచ్చితంగా ఒకవేళ కనుక ఈ మానవ హక్కుల ఉల్లంఘనలు ఆపకపోతే జాతీయ ఎస్సీ ఎస్టీ కమిషన్ దగ్గర కూడా పోతాం, జాతీయ మానవ హక్కుల సంఘం దగ్గర కూడా పోతాం. ఈ అంశాన్ని వదిలిపెట్టాం. ఈ రాష్ట్రంలో ఉండే పౌర హక్కుల సంఘం నేతలు కూడా నోరు విప్పాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. మరి ఇక్కడ గిరిజనుల మీద, దళితుల మీద, బీసీల మీద ప్రభుత్వం ఈ రకంగా విరుచుకుపడుతుంటే, ఈ రకంగా వాళ్ళ ఇళ్ల మీదకి పోయి స్వైర విహారం చేస్తుంటే మనం ఇప్పుడు గొంతు విప్పకపోతే, ఇప్పుడు వారి తరపున మాట్లాడకపోతే చరిత్రహీనులు అవుతారనే మాట కూడా ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఈ రాష్ట్రంలో ఉండే ఇతర రాజకీయ పార్టీలు కూడా ఖచ్చితంగా స్పందించాలి. కమ్యూనిస్ట్ పార్టీలు కానీ, బీజేపీ కానీ, ఇతరులు కానీ ఇట్లాంటి అరాచకాలకు మనం అడ్డుకట్ట వేయకపోతే ప్రజాస్వామిక Telangana గా ఉన్న వాతావరణాన్ని ఈ రకంగా కొంతమంది తమ స్వార్థం కోసం చెడగొడుతుంటే మనం చూస్తా ప్రేక్షక పాత్ర పోషిస్తే రేపు ఇదే ప్రమాదం మీకు కూడా వస్తుందనే మాట కూడా నేను వారికి కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. నేను ఈ సందర్భంగా మా నాయకులందరికీ, kodangal నాయకులందరికీ ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా. గత పదకొండు నెలలుగా అరాచక పాలన kodangal లో ముఖ్యంగా రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత నడుస్తున్నది. కానీ రేవంత్ రెడ్డి ఏమి రారాజు కాదు, చక్రవర్తి కాదు, ఆయన పదవి కూడా శాశ్వతం కాదు. రేపో మాపో తుమ్మితో ఊడిపోయే ముక్కు, ఢిల్లీ వాళ్ళకి కోపం వస్తే ఎప్పుడు ఊసిపోతుందో తెలియదు ఆయన పదవి. కాబట్టి ఈ తాత్కాలిక విర్రవీగుడు చూసి మనం ఎవ్వరం కూడా భయపడాల్సిన పని లేదు. ఈ రోజు రేవంత్ రెడ్డి పరిస్థితి ఏంటి అంటే పోలీసు వాళ్ళు లేకుండా kodangal కాలు పెట్టే పరిస్థితి లేదు. ఎక్కడ kodangal ప్రజలు తంతరో తెలియదు, ఆ పరిస్థితి ఆయన తెచ్చుకున్నాడు. ముఖ్యమంత్రి అయి కూడా kodangal లో స్వేచ్ఛగా తిరగలేని పరిస్థితి ఉన్నది. కాబట్టి మనం భయపడే అవసరం లేదు. భయపడాల్సింది రేవంత్ రెడ్డి, భయపడాల్సింది తిరుపతి రెడ్డి, భయపడాల్సింది Congress నాయకులు తప్ప ప్రజల కోసం పోరాడుతున్న మనం కానే కాదు. ఈ కష్టాలు, ఈ ఇబ్బందులు తాత్కాలికం మాత్రమే, శాశ్వతం ప్రజల గుండెల్లో స్థానం. దానికోసమే కొట్లాడదాం, ప్రజల కండగా నిలబడదాం, పేదల కండగా, పేద రైతుల కండగా నిలబడదాం. రేవంత్ రెడ్డి ప్రభుత్వం చేస్తున్న అరాచకాలకు తప్పకుండా ప్రధాన ప్రతిపక్షంగా మనమే అడ్డుకట్ట వేద్దామని చెప్పి కూడా విజ్ఞప్తి చేస్తూ, మీకు అండగా మేమందరం కూడా ఉన్నాం. అవసరమైతే మీకోసం మేము కూడా జైలుకు పోవడానికి కూడా సిద్ధంగా ఉన్నామనే మాటను కూడా విజ్ఞప్తి చేస్తూ, ఎవరు కూడా భయపడవద్దని మళ్ళొకసారి విజ్ఞప్తి చేస్తూ డీజీపీ గారిని, సిఎస్ గారిని నేను కోరుతా ఉన్నా, అప్రజాస్వామికంగా వ్యవహారం చేయకండి, రేవంత్ రెడ్డి అడుగులకు మడుగులు ఒత్తకండి, ఇది మంచిది కాదు. రేపటి రోజున మీరు ఇదే విధంగా వ్యవహారం చేస్తే తప్పకుండా ప్రతిఫలాన్ని కూడా అనుభవిస్తారు. ఆల్ ఇండియా సర్వీస్ అధికారులు కానీ, కింది స్థాయిలో ఉన్న అధికారులు కానీ దయచేసి చట్టానికి అనుగుణంగా, రాజ్యాంగానికి అనుగుణంగా ఉండాలి తప్ప ఇష్టానుసారంగా వ్యవహారం చేస్తే ఊరుకోమనే మాట కూడా విజ్ఞప్తి చేస్తూ, న్యాయ పోరాటం కూడా చేస్తాం, ప్రజల దగ్గర కూడా పోరాడతామని చెప్పి కూడా మరొకసారి తెలియజేస్తూ, అందరూ కూడా ధైర్యంగా ఉండాలని, నరేందర్ రెడ్డి గారి కుటుంబమే కాదు, ఆ పదహారు మంది దళిత గిరిజన రైతుల కుటుంబాలు కూడా దయచేసి ధైర్యంగా ఉండండి. మేమున్నాం, మీ దగ్గరికి వస్తాం, మీరు కూడా మీ కేసులు కూడా మేమే మొత్తం న్యాయ పోరాటం కూడా మేమే చేస్తాం పార్టీ పరంగా అని చెప్పి కూడా తెలియజేస్తూ, మీకు కూడా మీడియా కూడా దయచేసి విజ్ఞప్తి, పీడితుల పక్షాన ఉండండి, వారి గొంతు వినిపించండి, తప్పకుండా ప్రజలకు వారి మనోవేదన వివరించండి అని చెప్పి కూడా తెలియజేస్తూ నమస్కారం.
KTR గారు, ఈ ఇన్సిడెంట్ కారణం మీరే, డబ్బులు పంపించి మీరు గొడవ చేయించారు అనేది Congress ఎమ్మెల్యేలు ఆరోపిస్తున్నారు.
Congress ఎమ్మెల్యేలు చెప్పింది ఇంకోటని కాదు, నేను పొద్దునే చెప్పాను, మళ్ళీ చెప్తా ఉన్నా. తొమ్మిది నెలల నుంచి kodangalలో ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఫార్మా విలేజ్ పేరిట రియల్ ఎస్టేట్ దందా ఏదైతే చేయాలని అనుముల తిరుపతి రెడ్డి, అనుముల రేవంత్ రెడ్డి సంకల్పించినారో అప్పటి నుంచే ఈ ప్రాబ్లం స్టార్ట్ అయింది. మీరు కావాలంటే ఆడియో కాల్ రికార్డింగ్ పంపుతాను. తిరుపతి రెడ్డి ఏడెనిమిది నెలల కిందటనే పేద రైతులను ఎట్లా బెదిరించిండు, ఏమేం మాటలు మాట్లాడిండు, తన్ని తీసుకుంటామని ఆ రోజే చెప్పిండు, భూములను తన్ని తీసుకుంటామని చెప్పిండు, ఇవ్వకపోతే ఇవాళ అదే చేసి చూపెడతా ఉన్నారు. ఒకవైపు కలెక్టర్ ఏమో దాడి జరగలేదు ఏం కాలేదంటాడు, ఇంకోవైపు ఏమో ప్రభుత్వం దాడి జరిగింది, అత్యాయత్నం జరిగిందని కేసులు పెడతా ఉంది. అసలు ప్రభుత్వానికే స్పష్టత లేదు. కలెక్టర్ అంటే డిస్ట్రిక్ట్ మెజిస్ట్రేట్, ఆయననే డిస్ట్రిక్ట్ మెజిస్ట్రేట్ కలెక్టర్. మరి డిస్ట్రిక్ట్ మెజిస్ట్రేటే చెప్తున్నాడు దాడి జరగలేదని. మరి ఏ రకంగా పోలీసు వాళ్ళు దానికి భిన్నంగా మాట్లాడతారండి? మాట్లాడతారు. Congress వాళ్ళకి కనీసం ఇంగిత జ్ఞానం ఉందని నేను అడుగుతా ఉన్నా. Thank you.
నలభై రెండు సార్లు ఫోన్ మాట్లాడినట్టు సార్.
ఎవరు మాట్లాడుతున్నారు? మా మా పార్టీలతో నలభై రెండు సార్లు కాకపోతే నలభై రెండు వేల సార్లు మాట్లాడుతున్నారు.